నెల్లూరు జిల్లాలో జరుగుతున్న నేర నియంత్రణ మరియు పలు కేసులపై ఐజీ సర్వేష్ట త్రిపాఠి నెల్లూరులోని కొన్ని పోలీస్ స్టేషన్లో ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడే రికార్డును పరిశీలించడం, సిబ్బందికి తగు సూచనలు, సలహాలు చేశారు. అలాగే బుధవారం సాయంకాలం కావలిపట్నంలోని పోలీస్ కమాండ్ కంట్రోల్ ఆఫీస్ లో కావలి సబ్ డివిజన్ పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి నేరాలపై క్రైమ్ రేట్ చర్చించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ గంజాయి మత్తు తెలిపారు. కావలి సబ్ డివిజన్ లో ఆరు పోలీస్ స్టేషన్లో పరిశీలించడం జరిగింది. క్రైమ్ రేట్లు కూడా తక్కువగా ఉన్నాయని, అలాగే ప్రజలతో పోలీస్ ఈ విధంగా వ్యవహరించాలని అధికారులకు తెలియజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత్ వెజెండ్ల ఉన్నారు.
ఈరోజు కావలిలో ఇక్కడ సబ్ డివిజన్ ఆఫీస్లో రావడం జరిగింది. ఇక్కడ కావలిలో మొత్తం సబ్ డివిజన్లో ఆల్ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఆఫీస్కి క్రైమ్ రిపోర్ట్, లా అండ్ order గురించి మొత్తం సమీక్షించడం జరిగింది. దాదాపు ప్రతి పోలీస్ స్టేషన్లో ఇక్కడ క్రైమ్ రేట్ తక్కువ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా రౌడీ యాక్టి రౌడీ యాక్టివిటీస్ కానీ గంజా యాక్టివిటీస్ ఎంత పెద్ద ఇక్కడ లేదు. బట్ then also అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది కి ఏదైనా ఇష్యూస్కి లా అండ్ ఆర్డర్ మీద కాంప్రమైజ్ కాకుండా ఇష్యూస్ మీద పోవాలి, లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా మెయింటైన్ చేయాలి. అప్పుడు ప్రజలకి సంతోషపడే విధంగా లీగల్గా లీగల్ ఫ్రేమ్వర్క్లో పనిచేయాలి. ఇది నేను మీ అందరికి అందరికీ చెప్పాను. మీ ద్వారా కూడా if any issues వస్తే అది మీరు అందరు చెప్పాలి, దానికి కూడా మనం సమాధానం ఇస్తాం. Thank you.
Sir, అట్లానే సార్, ఇప్పుడు మ్, జిల్లాలో మీరు కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు సార్.
ఫస్ట్ హార్ట్
అయినా కూడా ఈ- ఇందాక కూడా మళ్ళీ కత్తిపోటు
ఇందాక కూడా వెంకటేశ్వరపురంలో
ఎప్పుడు
వెంకటేశ్వరం ఇప్పుడే సార్, జస్ట్.
ఇప్పుడే సార్,
నాకు నోటీస్ రాలేదు.
వెంకటేశ్వరంలో కత్తిపోటు జరిగింది.